మీరు ఎప్పుడైనా గోదావరి నదిపై పంటు ప్రయాణం చేశారా? నదిపై ఆహ్లాదకర వాతావరణంలోకి తీసుకువెళుతూ సమయాన్ని, దూరాన్ని తగ్గిస్తూ పదిహేను నిమిషాల ఆ ప్రయాణం మంచి అనుభూతిని ఇస్తుంది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో పంటు ప్రయాణం అందరికీ అలవాటైపోయింది. ఇంతకీ ఆ ప్రాంతం ఎక్కడుంది? అక్కడ పంటు ప్రయాణం స్పెషాలిటీ ఏంటి? దీనిపై YKTV ప్రత్యేక కథనం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం ముక్తేశ్వరం వద్ద గోదావరి నదిపై కోటిపల్లి పంటు ప్రయాణాలు గ్రామీణ ప్రజలను ఆహ్లాదకరమైన వాతావరణంలోకి తీసుకెళ్తోంది. ఆ పదిహేను నిమిషాల పంటు ప్రయాణం ఎంతో ఆనందాన్ని నింపుతుంది. అమలాపురం నుంచి కాకినాడకు వెళ్లాలంటే సాధారణంగా అరవై కిలోమీటర్ల దూరం పడుతుంది. కానీ ముక్తేశ్వరం రేవు మీదుగా ప్రయాణిస్తే యాభై కిలోమీటర్లే. దీంతో ప్రయాణికులకు పది కిలోమీటర్లు ఆదా అవుతుంది. పంటు సేవలు రోజువారీ ప్రయాణాలను సులభతరం చేస్తున్నాయి. రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు అంబేద్కర్ కోనసీమ కలెక్టరేట్కు చేరుకోవడానికి ఈ పంటులే ప్రధాన ఆధారం. గోదావరి లంకల్లో పాడి పశువులను పెంచుకునే రైతులు తమ ఉత్పత్తులను ఈ పంటులపైనే రవాణా చేస్తున్నారు. వరదల సమయంలో ఈ సౌలభ్యం అత్యవసరంగా ఉపయోగపడుతుంది. ఈ ప్రాంతంలో వరదల వల్ల రైతులు, ప్రయాణికులు కోనసీమ చేరుకోవాలంటే యానం మీదుగా తిరిగి వెళ్లాల్సి వస్తుంది. దీంతో సమయం, డబ్బు రెండూ వృధా అవుతున్నాయని స్థానికులు అంటున్నారు. మూడు నెలల క్రితం వరదల కారణంగా గట్లు తెగిపోయి పంటు ప్రయాణాలు నిలిచిపోయాయి. ఇటీవల అధికారులు ఈ సేవలకు పునరుద్ధరించారు. దీంతో రైతులు, ప్రయాణికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
పంటలు కట్టేసి మనం కూడా చాలా ఇబ్బంది పడ్డాం, ఇంటికాడే ఉండిపోయాం. ఈ పంటలు తిరిగిన తర్వాత కొద్దిగా ప్రయాణికులు కూడా సంతోషంగా వెళ్తున్నారండి. ఆయన వెలుగుడికి ఇవన్నీ కూడా వెళ్ళాలంటే తిరిగి వెళ్ళిపోరండి. మళ్ళీ పంటలు ఇప్పిన తర్వాత చాలా సొంత వెళ్తారండి జనం. ఇలాంటి సూపర్ సర్వీస్ని బట్టి.
సో ఇక్కడ మనకి కోటిపల్లి రేవు దగ్గర ప్రతి సంవత్సరం కూడా ఫ్లడ్స్ తగ్గిపోయిన తర్వాత డిసెంబర్ నుంచి మేము పంటి అనేది నడపడం జరుగుతుంది. ఇది సాధారణంగా చూస్తే ప్రతిరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ సెవెన్ పిఎం వరకు కూడా పడవ ప్రయాణాలు అనేవి జరుగుతూ ఉంటాయి. మనకి కార్లు కానీ బైక్స్ కానీ మొత్తం జనాలు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఫెసిలిటీస్ అనేవి ఉపయోగించుకుంటారు. మీరు చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అంటే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ప్రయాణం రోడ్డు మీద కన్నా ఇది చాలా మంది ఇలా ప్రయాణం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో కూడా ప్రయాణిస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకి సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని కూడా మేము దానికి తగ్గట్టుగానే తీసుకుంటాము. మీరు చూస్తే కూడా బోట్ లో కూడా లైఫ్ జాకెట్స్ కానీ లైఫ్ బాయ్స్ కానీ అన్ని కూడా ఉంటాయి. సో ప్రయాణికులు అందరూ కూడా ఈ రేవులో ఉన్న ఈ పంటిని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ సేఫ్గా ప్రయాణించాలని కోరుకుంటున్నాం.
పంటు ప్రయాణాలు కోనసీమ ప్రాంతంలో రోజువారీ జీవితాన్ని మెరుగుపరుస్తున్నాయి. అయితే స్థానిక ప్రజలు గోదావరి రేవుపై వంతెన నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఎప్పటి నుంచో ఈ వంతెన నిర్మాణం కోసం డిమాండ్ చేస్తున్నారు. వరదల సమయంలో గట్లు డ్యామేజ్ కాకుండా ఉండడానికి, ప్రయాణాలు సజావుగా సాగడానికి వంతెనలు అవసరమని అంటున్నారు. కోనసీమ అభివృద్ధి ప్రదాత దివంగత లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి బ్రతుకుంటే తమ కల నెరవేరేదని ఈ ప్రాంతవాసులు ఆయన చేసిన అభివృద్ధి పనులను గుర్తు చేసుకుంటున్నారు.
జాబ్ చేస్తూ ఉంటాను, సివిల్ ఇంజనీర్ని. పండక్కని వచ్చాం ఇక్కడికి. మాది లోకలే కాబట్టి మాకు ఇక్కడ అన్నీ తెలుసు. కోడి పందాలని కానీ, ముగ్గుల పోటీలని కానీ, గుళ్ళు దర్శనం చేసుకోవడం కానీ, ఈ కోటిపల్లి పంటి జర్నీ ఇది ఇంకా చాలా బాగుంటుంది. అదే కాకుండా మాకు ఇంకా కాకినాడ హోప్ ఐలాండ్ ఉంది, నెక్స్ట్ కోరంగి కోరంగి ఫారెస్ట్, ఇంకా చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయండి కాకినాడలో చూడాలి. వదిలేసి మళ్ళీ వెళ్ళాలంటే ఏదో ఫీలింగ్, బాధ. ఇది ఒక టైప్ ఆఫ్ థ్రిల్లింగ్ అండి. ఇది మళ్ళీ రేపు ఇంకో బ్రిడ్జ్ ఆల్రెడీ కడుతున్నారు ఇక్కడ, అది వచ్చిందంటే ఇది రేపు ఉంటుందో లేదో కూడా తెలియదు. ఇది ఒక ఎక్స్పీరియన్స్ చేయాలి ప్రతి ఒక్కరు. నెక్స్ట్ ఇదనే కాదు, మనకి పోలవరం దగ్గర డ్యామ్ కడుతున్నారు, భద్రాచలం వరకు ఉంటుంది పంటి, అది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి అందరూ. ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి మన సైడ్ ఈస్ట్ గోదావరిలో. ఇది నథింగ్ బట్ ఒక చిన్న కేరళ లంకలు అనేవి.
నాకు ఎక్కువగా ఈ గోదావరి అవతల అమలాపురం సైడ్ ఎక్కువ కార్యక్రమాలు అవి ఉంటాయి. మేము ఈ పంటి వేయడం వల్ల ఇలా వెళ్ళడానికి చాలా సులువుగా మారింది మా ప్రయాణం. కాకపోతే ఈ పంటి వరదల్లో ఈ మూడు నెలలు కూడా చాలా ఇబ్బంది పడ్డాం. తిరిగి వెళ్ళాల్సి వచ్చేది. అలా రావులపాలెం నుంచి కాదు కానీ లేదా ఇలా యానం నుంచి కానీ వెళ్ళాల్సి వచ్చేది. పంటి వేయడం వల్ల మాకు చాలా ఇప్పుడు సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ గోదావరి దాటుతూ ఉంటే ఈ వాతావరణం అంతా చూస్తూ వెళ్ళడం కూడా చాలా సంతోషంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మాకు బాగుంటుంది చాలా ఇలా వెళ్ళడం. పంటి మీద పంటి వేయడం వల్ల మాకు చాలా సౌకర్యంగా ఉంది.
బాలయోగి టైంలో గోదావరి రేవుల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. అప్పటి ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరిలను జిల్లాలను కలుపుతూ బ్రిడ్జి నిర్మాణం, ఎదుర్లంక వద్ద కోనసీమ, కాకినాడకు బ్రిడ్జి నిర్మాణం ఆయన హయాంలోనే జరిగాయి. ప్రస్తుతం పంటు ప్రయాణాల పునరుద్ధరణతో ప్రజలు సంతోషిస్తున్నారు. అయితే శాశ్వత పరిష్కారంగా వంతెనల నిర్మాణం, గట్ల మరమ్మతులు చేపట్టాలని డిమాండ్లు బలంగా వినిపిస్తున్నాయి. అధికారులు ఈ అంశాలపై త్వరగా చర్యలు తీసుకోవాలని స్థానికులు ఆశిస్తున్నారు. ఈ ప్రాంతంలో గోదావరి నది ఆధారంగా ఆధునిక సౌకర్యాలు అందితే కోనసీమ ఖచ్చితంగా మరింత అభివృద్ధి సాధిస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పంటు ప్రయాణం ప్రమాదకరమే, కానీ ఆ ప్రాంతవాసులకు అది అలవాటైపోయింది. ఎందుకంటే ప్రమాదాన్ని మరిచిపోయేలా ఈ ప్రయాణం ఉంటుంది. మరి మీరు కూడా అటువైపు వెళ్తే ఒక్కసారి పంటు ప్రయాణాన్ని ఆస్వాదించండి.